ఛానలుకి స్వాగతం. మకర రాశి వారిపైనే నరదృష్టి ఎక్కువగా ఎందుకు ఉంటుంది? వీరి అదృష్టాన్ని చూసి అందరూ ఎందుకు ఏడుస్తారు? ఒక విషయంలో మకర రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయం ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదవది. ఈ రాశికి అధిపతి శని. ఈ మకర రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని అంటారు. ముసలి శరీరాన్ని కలిగి జింక ముఖాన్ని కలిగిన చిత్రం అయినటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. అంటే ఇందులో ముసలి శరీరం అంటే గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీరు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దాన్ని అస్సలు వదిలిపెట్టరు. అయితే జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి యొక్క మనస్సు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుడి యొక్క కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమవుతుంది. ఇతరులు మోసం చెయ్యనంత వరకు ఇతరులను మోసం చెయ్యాలి అన్న తలంపు వీరికి రాదు. బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. అందరినీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. అయితే మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం అధికంగా ఉంటుంది. రచనా వ్యాపకం, పరిశోధన, నటన, కళా సంబంధమైన నైపుణ్యాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావటం కష్టమే. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో విధంగా ధనాన్ని సర్దుబాటు చేసి అవసరాలు గడిచిపోతూ ఉంటాయి. అయితే వీరి జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదలతో వీరు ఎన్నో విజయాలను కూడా సాధిస్తారు. ముఖ్యంగా డబ్బు కంటే వీరు పేరు ప్రతిష్టలను అధికంగా సాధించుకోగలుగుతారు. అయితే ఈ మకర రాశి వారిని అందరూ అభిమానిస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవితంలో వీరు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు. అలాగే వీరి యొక్క పేరు ప్రతిష్టలు కూడా అంచెలంచెలుగా పెరుగుతూ ఉంటాయి. ఈ విధంగా వీరి యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక, అందరూ వీరిని పొగడటాన్ని చూసి ఓర్వలేక కొంతమంది, అంటే ఎవరైతే వీరిని శత్రువులుగా భావిస్తూ ఉంటారో వారు వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక, అలాగే వీరి యొక్క పట్టుదలతో అనేక విజయాలు సాధించడాన్ని చూసి ఓర్వలేక అసూయపడుతూ ఉంటారు. ఈ విధంగా నరదృష్టి అనేది వీరిపైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే మకర రాశి వారిని అందరూ అభిమానించటం వల్ల, పేరు ప్రఖ్యాతులను వీరు పొందుకోవటం వల్ల కొంతమంది వీరిని చూసి అసూయ పడుతూ ఉంటారు, కుళ్ళుకుంటారు, అలాగే వీరిని చూసి ఏడుస్తూ ఉంటారు. అటువంటి వారి యొక్క దృష్టి వీరికి నరదృష్టిగా మారుతుంది. అందుకే వీరు ఎన్నో రకాల అపజయాలను కూడా చవిచూడాల్సి వస్తుంది. అంటే జీవితంలో విజయాలను సాధిస్తూ ఉంటే, అభివృద్ధి చెందుతూ ఉంటే చూసి ఓర్వలేక కొంతమంది దిష్టి పెడుతూ ఉంటారనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క నరదృష్టి అనేది వీరి జీవితంలో కొన్ని ప్రతికూల పరిస్థితులను కూడా తీసుకుని వస్తుంది. అంటే ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, కుటుంబంలో కలహాలు, జీవిత భాగస్వామితో విభేదాలు, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు వీరిని బాధిస్తూ ఉంటాయి. ఎందుకంటే దీనికి కారణం నరదృష్టి. అయితే ఈ ఒక్క విషయంలో మాత్రం ఈ యొక్క మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరైతే మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నారో వారు మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు ఆర్థికంగా కంటే కూడా ఎక్కువగా పేరు ప్రఖ్యాతలకు ప్రాధాన్యతను ఇస్తారు. అందరూ మిమ్మల్ని అభిమానించడం చూసి ఓర్వలేక మీ ప్రతిష్టకు భంగం కలిగించడానికి వారు ఎన్నో ఎత్తులను వేస్తూ ఉంటారు. ఆ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం మీ యొక్క పరువు ప్రతిష్టలే ప్రాణంగా బ్రతుకుతున్న మీకు ఈ యొక్క పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లితే కనుక మీరు తట్టుకోలేకపోతారు. ఆర్థిక స్తోమత కంటే కూడా పరువునే ఎక్కువగా ప్రాణంగా ప్రేమిస్తారు కాబట్టి ఆ యొక్క పరువును తీసేయటానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పొరపాట్లు, ఎటువంటి తప్పులు చేసి వారికి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే మీరు చేసే చిన్న పొరపాటును కూడా వారు అవకాశంగా తీసుకుని మీ ప్రతిష్టకు భంగం వాటిల్లడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాన ధర్మాలు చేయాలి. మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మీపైన ఎటువంటి ఎత్తుగడలు వేసినా కానీ దాన్ని తిప్పికొట్టే ధైర్య సాహసాలు మీకు ఉండాలి. అలాగే శివారాధన, విష్ణు ఆరాధన మీ జీవితంలో ఎటువంటి దృష్టి దోషాల నుండి కూడా మీకు విముక్తి కలిగిస్తుంది. మీకున్న ప్రతికూల అంశాలు అనుకూలంగా మారతాయి. చూశారు కదండి, మకర రాశి వారిపైనే నరదృష్టి ఎక్కువగా ఎందుకుంటుంది, అలాగే ఏ విషయంలో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.